హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బిర్యానీ లవర్స్ ఎంతమంది ఉన్నారు చెప్పండి. చూడండి ఎంత బాగుందో కదా బిర్యానీ, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. ఎలా చేశానో చూద్దాం. మా బావగారు మేము వెళ్ళామని స్పెషల్గా మా కోసం అయితే లెగ్ పీసులు కొట్టించుకొని తీసుకొచ్చాడనమాట దమ్ బిర్యానీకి. అందరు చాలా మంది చుట్టాలు ఉన్నారని చెప్పి రెండు కేజీలు చికెన్ అయితే తెచ్చుకున్నాం దమ్ బిర్యానీ వేయాలని చెప్పి. ముందుగా వాటిని అయితే తీసుకొచ్చిన లెగ్ పీస్కి ఘాట్లు పెట్టుకోవాలి. లోపల కంట మనం అల్లం పేస్ట్ అవి వేసుకుంటాం కదా, అవన్నీ పట్టడానికి. లెగ్ పీసులకి అలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మనం అల్లం పేస్ట్ ఇవన్నీ వేస్తాం కదా, ముక్కలకి బాగా పట్టి మనం ఉడికిన తర్వాత ఏ ముక్కకు ఆ ముక్క తీసుకుంటుంటే ముక్క చాలా జ్యూసీగా ఉంటుందన్నమాట. ముందుగా ఉప్పు అయితే వేసుకోవాలి, తర్వాత కొద్దిగా కారం వేసుకోవాలి, కొంచెం పసుపు వేసుకొని మనకి ఆ ముక్కలకి ఎంత సరిపడో అంత అల్లం పేస్ట్ అయితే వేసుకోవాలి. గరం మసాలా, చికెన్ మసాలా, ధనియాల పొడి అన్నీ వేసుకోవాలి. మా దగ్గర అయితే చికెన్ మసాలా, గరం మసాలా లేదు. మా బేబీ తీసుకురావడానికి వెళ్ళింది, ఆన్ the వేలో ఉంది, వచ్చిన తర్వాత వేస్తాను. ముక్కలన్నీ చక్కగా పట్టడానికి ఆ ముక్కలకి ఆయిల్ అయితే వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసి కలుపుకున్న తర్వాత కొద్దిగా పెరుగు అయితే వేసుకోవాలి. ఎక్కువ వేసుకోకండి, మళ్ళీ పుల్లగా ఉంటుంది. పెరుగు వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఆ ముక్కలో ఉన్న కమ్మదనం అనేది మనకు తెలుస్తుంది అనమాట. చాలా మెత్తగా అయిపోతుంది ముక్క, చాలా బాగుంటుంది జ్యూసీ జ్యూసీగా. మనం ముక్కలకి ఘాట్లు పెట్టుకున్నాం కదా, ఆ మసాలా అంతా వాటికి పట్టేటట్టు చక్కగా ముక్కలకి పట్టించాలి. ఆనియన్స్ ముందుగానే ఫ్రై చేసుకొని పెట్టుకుంటే కొంచెం అందులోని తేమ మొత్తం పోతుంది. ముందే ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. లాస్ట్లో కొద్దిగా వేసేయండి. కట్టెల పొయ్యి మీద అయితే బిర్యానీ వండామన్నమాట. మేము వాటర్ పెట్టేసుకున్నాము, తొందరగా అవుతుందని చెప్పి.
ఇంకొక
కళాయి తీసుకొని ఆ కళాయిలో ఇప్పుడు దమ్ బిర్యానీ పీసులు ఉన్నాయి కదా, ఇవైతే ఉడికిచ్చేసాము. అందులో ముందుగా అయితే ఆయిల్ వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకోవాలి.
కొద్దిగా
అంటే మనం రెండు కేజీలు కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకోవాలి. అయ్యి ఆ నెయ్యి వేగిన తర్వాత హోల్ గరం మసాలా దినుసులు మొత్తం వేసుకోవాలి. మీ దగ్గర ఉన్న దినుసులు అన్నీ ఉంటేనే ఏదైనా టేస్ట్ అంటారు కదా, అన్నీ ఉంటేనే మనకి బిర్యానీ అనేది మంచి ఫ్లేవర్ అయితే తెలుస్తుంది అనమాట. ఒక పక్కన అది ఫ్రై అవుతుంది, ఇంకో పక్క ఏంటంటే మేము కట్టా కోసం రెడీ చేస్తున్నాం అనమాట. కుక్కర్లో అయితే పప్పు వేసేసాము. అది ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు మొత్తం కూడా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకొని పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి.
ఆనియన్స్
బాగా ఏగితేనే దేనికైనా టేస్ట్. ఈ బిర్యానీకి కూడా ఆనియన్స్ బాగా ఏగిపోవాలి. అవి వేగుతున్నాయి కదా, ఇంకా మనం అయితే వాటర్ పెట్టుకున్నాం కదా, వాటర్లో మనకు సరిపడా ఉప్పు చూసి వేసుకోవాలి. రైస్ వేస్తాం కదా, ఆ రైస్ వేసినప్పుడు ఆ వాటర్లో ఉప్పు సరిపోతేనే మనకు ఆ రైస్ అనేది టేస్ట్ తెలుస్తుంది, చాలా బాగా టేస్ట్ తెలుస్తుంది. అందుకని మీరు ఉప్పు చూసి సరిపడా వేసుకోండి.
ఆనియన్స్
సో అవన్నీ ఉడికిపోయినాయి కదా, ఇప్పుడు మనం దమ్ చేసి పెట్టుకున్నాం కదా, అవి ముందు ఒక అరగంట ముందు కలిపి పెట్టుకుంటే మనకైతే మంచి టేస్ట్ అయితే ఉంటుంది. అరగంట ముందు కలిపి పెట్టుకోండి. ఈసారి మాకు టైం లేదు కాబట్టి మేమైతే వండేసాము అలాగే డైరెక్ట్గా.
కొద్దిగా
ఫస్ట్ చెప్పాను కదా నేను గరం మసాలా తీ వేయలేదు, మా బేబీ ఆన్ the వేలో ఉందని చెప్పాను కదా, మా బేబీ అయితే వచ్చేసింది. ఇప్పుడు గరం మసాలా, చికెన్ మసాలా అన్నీ వేసామన్నమాట.
కొద్దిగా పుదీనా కొత్తిమీర కూడా వేసుకోండి. పచ్చిమిర్చి కూడా వేసుకుంటే చాలా మంచి టేస్ట్ అయితే ఉంటుంది.
మళ్ళీ
మసాలాలన్నీ అవి కలిసేటట్టు పైనుంచి కిందకి ఒకసారి అయితే తిప్పండి. మనం చికెన్ అయితే సెవెంటీ పర్సెంట్ ఉడికితే చాలు, మొత్తం ఉడకని అవసరం లేదు, కొద్దిగా ఉడికితే చాలు. ముక్క సెవెంటీ పర్సెంట్ ఉడికితే చాలు. రైస్ కూడా అంతే, ఇదిగో రైస్ అయితే ఉడికిపోయింది. సెవెంటీ పర్సెంట్ రైస్ కూడా పొలుకు మీదే మనం వంచేసుకోవాలన్నమాట, మెత్తగా అయ్యేటట్టు ఉంచుకోకూడదు. మనం దమ్ కర్రీ కూడా కొంచెం ఉడకాలి, అలాగే రైస్ కూడా సెవెంటీ పర్సెంటే ఉడకాలి, కొంచెం పొలుకు మీదే ఉంచుకోవాలన్నమాట. చిల్లుల గిన్నె అయితే మనకు వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తాయి కదా మొత్తం, అందుకని చెప్పి చిల్లుల గిన్నెలో అయితే మొత్తం ఉంచేసామన్నమాట. ఇందులో నేను మర్చిపోయా చెప్పడం, వాటర్లోనే మనం హోల్ గరం మసాలా దినుసులు కొన్ని అయితే వేసుకోవాలి. బిర్యానీ ఆకు, లవంగాలు, యాలకులు ఇవి ఉంటే చాలు. వాటర్ మొత్తం వడకట్టేసుకున్నాం, అది ఫుల్ అయిపోయింది. ఇంకొక బేషన్లో అయితే అవి తీసేసుకొని ఇంకొక దాంట్లో అయితే రైస్ తీసుకున్నాం అనమాట. మొత్తం కూడా మనకు కొంచెం కూడా చెమ్మ ఉండకూడదు అనమాట, ఎందుకంటే కొంచెం చిమిడిపోతే మనకి రైస్ అనేది మెత్తగా అయిపోతుంది కదా.
రైస్
రైస్ ఉడికేలోపు మనం అది వండేసుకున్నాం కదా కర్రీ, ఈ కర్రీ ఇది కూడా బయటికి తీసుకొచ్చేసి ఇందులో అయితే దమ్ చేయడానికి అయితే రెడీ చేస్తున్నాను. ముందుగా అయితే ఫస్ట్ గిన్నెకి ఆయిల్ను నెయ్యి వేసుకోవాలి ఫస్ట్ ఫస్ట్, ఎందుకంటే మనకు అడుగు అంటకుండా ఉంటుంది. తర్వాత అయితే ముక్కలు అయితే వేసుకున్నాను, కర్రీ ఒక లేయర్ వేసాను. తర్వాత మళ్ళీ రైస్ అయితే ఇంకొక లేయర్ అయితే వేసాను.
ఇక్కడ నేను
రెండు కేజీల చికెన్కి రెండు కేజీల రైస్ అయితే బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను అనమాట. మనకి కూర ఎంత ఉంది, రైస్ ఎంత ఉంది దాన్ని బట్టి మీరు లేయర్స్ వేసుకోవచ్చు. టూ లేయర్స్ వస్తే టూ వేసుకోవచ్చు, లేకపోతే త్రీ, ఇట్లా మూడు నాలుగు ఎన్నైనా వేసుకోవచ్చు, మనకి ఎంత ఉంటే అంత.
టూ
నాకైతే రైస్ అయితే మిగిలిపోయింది, అందులో అయితే సరిపోలేదు, విడిగా అయితే తీసాను అనమాట. అలా లేయర్స్ మనం అందులో కొద్దిగా కొత్తిమీర, పుదీనా, ఆనియన్స్ వేయించుకొని పక్కన పెట్టుకున్నాం కదా, అవి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. లేయర్ వేసినప్పుడల్లా ఒక లేయర్ వేసిన తర్వాత మళ్ళీ చికెన్ కర్రీ ఉంది కదా, ఆ గ్రేవీ మధ్యలో పడేటట్టు వేయాలి. మ్యాక్సిమం మీరు కింద ఎక్కువ రైస్ వేయడానికే చూసుకోండి, ఎందుకంటే మనం దమ్ బిర్యానీ అంటే కంపల్సరీగా కింద అడుగు అనేది మాడుతుంది కాబట్టి మనం పీస్లు వేసుకోపోవటమే బెటర్ అనమాట. రైస్ వేసుకుంటే చాలా మంచిదని నా ఫీలింగ్. నేనైతే ఫోర్ లేయర్స్ వరకు వేసినట్టున్నాను, చూడండి నాకు ఐడియా అయితే లేదు ఎన్ని లేయర్స్ వేసానో, అలా వేస్తూనే వెళ్ళిపోయాను అన్నమాట. చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది అనమాట. ఇట్లా త్రీ ఫోర్ లేయర్స్ అయితే వచ్చినాయి చూడండి. రైస్ కూడా అసలు ఎక్కడా కూడా ముద్ద అనేది అవ్వలేదనమాట, అంత చక్కగా ఉడికిపోయింది. మీరు చూస్తూ చూడొచ్చు వీడియోలో, ఏ మెతుక్కు ఆ మెతుక్కు వచ్చేసింది అనమాట. ఫస్ట్ టైం అయినా వండడం చిమిడిపోలేదనమాట. ఫస్ట్ టైం కాదులే, నేను టూ ఇయర్స్ బ్యాక్ ఎప్పుడో నేనైతే వండాను అనమాట. ఇంత ఎక్కువ మొత్తంలో వండడం అయితే ఇప్పుడే ఫస్ట్ టైం అనమాట.
ఎప్పుడు
ఇప్పుడు మామూలుగా వెజ్ బిర్యానీ వండినట్టు నాకు తెలుసు అనమాట.
ఫార్టీ
మెంబర్స్కి వండాను అంటే బాగానే వచ్చింది. అప్పుడే అనుకున్నాను అబ్బా పర్వాలేదు నేను కూడా మంచి చెఫే అనుకున్నాను. తిన్న తర్వాత అందరూ చాలా బాగుందని అంటే అబ్బా చెప్పలేము ఆ ఫీలింగు, చాలా బాగుంటుంది కదా, అసలు కష్టపడ్డాం కదా మరి మనం, అందుకని. అంటే నేను ఒక్కదాన్నే వండలేదు కదా, లేదండి నాకు హెల్ప్ చేశారు. నేను ఒక్కదాన్నే ఎలా చేస్తాను చెప్పండి. చికెన్ కర్రీ వండాము, కట్టా వండాము, పెరుగు చట్నీ, ఇలా చాలా అయితే కున్నాము. అవన్నీ అయితే నేను వీడియో తీయలేదులే. అది రెండు కేజీలు పట్టిద్ది అనుకున్నాము, అంటే ఎక్కువ మిగలలేదులే. నాకు తెలిసి ఒక ఒక మెంబర్ తినే అంత రైస్ అయితే ఇక వేయలేదు, వదిలేసాము. అలా పర్వాలేదు, ఇది మొత్తం బాగా స్ప్రెడ్ అయ్యేటట్టు పెట్టేసాము.
గా
ఇక చాలా బాగా వచ్చింది. లేయర్స్ కూడా చాలా లేయర్స్ వేసాను అనమాట. ఆనియన్స్ వల్లే మనకి ఎక్కువ టేస్ట్ అయితే వస్తుంది. చూడండి, బిర్యానీకి ఏంటంటే కంపల్సరీగా ఫ్రై చేసిన ఆనియన్స్ అయితే ఉండాలన్నమాట.
మనకి
వాటి వల్లే మనకి మంచి టేస్ట్ వస్తుందన్నమాట బిర్యానీకి. చూడండి ఎంత బాగుంది కదా, చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా. అక్కడ చూసి మా జషు ఆగట్లేదు అనమాట, ఇంకెంత టైం పట్టిద్ది అన్నాడు. మా ఓడు ముందుంటాడు, ఎందుకంటే వాడికి లెగ్ పీస్ అంటే ఇష్టం కదా. చూడండి మా రాజమాత దమ్ చేస్తుంది ఇక్కడ. దమ్కి అలా పెడుతుంది, మైదా పిండి గట్టిగా పోకుండా ప్రెషర్ పోకుండా ఇలా పెడుతుంది అనమాట. ఎప్పుడైనా అలా పెట్టుకుంటే మనం దమ్ చేసేటప్పుడు అందులో ఫ్లేవర్ అయితే బయటికి పోదనమాట. అయితే ఒక అరగంట అయితే పెట్టాము. తర్వాత పొయ్యి మీదే కాబట్టి ఆ మంట అయితే పెట్టలేదనమాట. ఆ సెగకే దమ్ అయిపోతుంది, ఆ వేడికి ఉడికిపోతుంది. Already rice seventy percent ఉడికించుకున్నాం కదా, అందుకని చెప్పి ఉడికిపోద్ది.
chicken
అసలు ఓపెన్ చేయంగానే ఫ్లేవర్ అబ్బా అలా వచ్చేసింది అనమాట దమ్ బిర్యానీ. అదైతే తినడానికి రెడీ అయిపోయింది. ఇంట్లోకి అయితే తీసుకెళ్ళి వేరే బేషన్లో అయితే వేసామన్నమాట. మళ్ళీ విడివిడిగా ముక్కలు తీసి వేరే వాళ్ళకి వేయడానికి మొత్తం కదిరిపోతాయి అని చెప్పి ఇక అలా అయితే వేరే దాంట్లో వేసామన్నమాట.
చిదిరి
బయట బిర్యానీ చూస్తుంటే బయ లోపల వాళ్ళేమో చికెను కట్ట అన్నీ రెడీ చేస్తున్నారనమాట. మా లేక అయితే చూడండి ఇక్కడ ఎంత చక్కగా కోసిందంటే ఆనియన్స్ సన్నగా రౌండ్గా కోసింది. చికెన్ అయితే మా రాజమాతే వండిందనమాట.
చికెన్
చికెన్ టేస్ట్ కూడా అద్దిరిపోయింది అనుకోండి, చాలా బాగుంది చికెను. కట్ట కూడా అద్దిరిపోయింది, కట్ట కూడా చాలా బాగా వచ్చిందనమాట. నిజానికి చెప్పాలంటే మనం ఇంట్లో వండుకుంటున్నాం కాబట్టి మనమైతే ఎక్కువ అయితే నేను మసాలాలు ఏమీ యాడ్ చేయలేదండి. ఎందుకంటే మనం ఇంట్లో వండుకుంటున్నాం కాబట్టి ఎందుకు మసాలాలు వాడడం, అందుకని చెప్పి నేను కొంచెం తక్కువగానే మసాలాలు వాడాను. కానీ చాలా బాగా వచ్చింది. చూడ చూడండి రైస్ కూడా చూడండి ఎంత బాగుంది కదా, చూస్తుంటే కలర్ కూడా వచ్చింది. అదనమాట బిర్యానీ. అలా అయితే వండుకున్నాం, అందరం కూడా కలిసి తిన్నాం అనమాట. నేనైతే వీడియో తీస్తున్నాను, నేను లేనిలే వీడియోలో.
చాలా
చాలామంది ఏంటంటే కలర్ కోసం ఫుడ్ కలర్ అయితే వాడతారు. ఎందుకంటే ఇంట్లో వండుకున్నప్పుడు మనం న్యాచురల్గా అన్నీ తినాలనుకున్నప్పుడు ఫుడ్ కలర్ ఎందుకు చెప్పండి, ఏం అవసరం లేదు. ఫుడ్ కలర్ వేయకపోయినా మనకు ఆ బిర్యానీ కలర్ అనేది వచ్చేస్తుంది. చూడండి ఎంత చక్కగా వచ్చిందో, కలర్ కూడా చాలా బాగా వచ్చింది కదా. అవసరం లేదు ఫుడ్ కలర్ అవన్నీ ఏం అవసరం లేదు. మసాలాలు కూడా చాలా తక్కువగా వేసుకుంటేనే బెటరు. మనం కట్ట ఇవన్నీ ఉంటాయి కాబట్టి మనకు ఆ ఫ్లేవర్ అనేది చాలా చక్కగా తెలుస్తుంది బిర్యానీ టేస్ట్ కూడా. మీరు కూడా ఇలాగే కలిసి తింటారా అన్నం? కామెంట్ చేయండి. అందరు కలిసి ఇలా కూర్చొని తినటం ఎలా ఉంటుందో సరదాగా చాలా బాగుంటుంది కదా, ముచ్చట్లు చెప్పుకుంటా కబుర్లు చెప్పుకుంటా. సరే బాయ్ అండి. నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి.